అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. ఇలా జర్నలిజం తగలెట్ట, మరి ఇలా జర్నలిస్టులు చదివయ్యారా లేదంటే కన్నాలు వేసుకుని అయ్యారా మాకైతే అర్థం కావట్లే. ఒక పక్క మా మేధావి జర్నలిస్టు, మా మేధావి అపర మేధావి, అసలు చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళారో లేదో ఇంకా క్లారిటీగా మనకే తెలియదు. ఇంకా క్లారిటీగా ఒక వార్త అంటూ లేదు. అప్పుడు కోర్టులో పిటిషన్ వేసాడు, పర్మిషన్ ఇచ్చేసింది, ఏంటి ఎవరికి తెలియకుండా సైలెంట్గా. అది జరిగే పని కాదు. సరే ఏదో ఒక సొల్లు చెప్పుకొచ్చాడు, నోటుకు వచ్చింది వాగడా కాబట్టి వాక్కుంటే వెళ్ళిపోయాడు. అదొక రకమైన జర్నలిజం, అదొక రకమైన మేధావితనం. ఇంకా మనం మనిషిగా కూడా పోల్చలేము, ఆ బతికెందుకో కూడా అర్థం కాదు. అబద్ధం చెప్పాలంటే కెమెరా వంక చూసి అబద్ధం చెప్పాలంటే మనలాంటి వ్యక్తులు ఎంతో కొంత కొంత సిగ్గుపడతాం. నిజంగా కడుపుకు అన్నం తినే వ్యక్తి ఎవడైనా సరే అంత పచ్చిగా అబద్ధం చెప్పలేడు, పైగా మాట కూడా తడబడదు, అంత అంత క్లారిటీగా చెప్తాడు అబద్ధం. సొల్లు చెప్పాలంటే ఆయన తర్వాతే. ఈ మధ్యకాలంలో ఈయన ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ పిఎస్ శ్రీనివాస్ మీటింగ్ పెట్టేసుకున్నాడు. అప్పుడే లావాదేవీలు వంకాయ భోషాణం అని చెప్పేసి ఈయన. మరి వీళ్ళు జర్నలిస్టులు చదివయ్యారా లేదంటే కన్నాలు వేసుకుని అయ్యారా మాకు అర్థం కావట్లేదు. కానీ అదొక రకమైన దరిద్రపు కొట్టు జర్నలిజం అన్నమాట. ఎందుకు ఆ జర్నలిజం దేనికి? ఆ పేర్లు తీసేసుకుంటే అయిపోద్ది కదా. ఆ ముందు జర్నలిజం అని పేరు తీసేయాలి, సగం దరిద్రం వదులుతుంది. అన్నీ ఏదో కోడిగుడ్డు మీద ఏకలు పీకే విశ్లేషణలే. మేము గతంలో కూడా చూసాం. మేము మొన్న ఒక పోలింగ్ ముందు రోజు వరకు కూడా ఈ వైఎన్ఆర్ అయితే మరీ ఘోరమైన ఏడుపు, మామూలు ఏడుపు కాదు, ఇంకా అదే పనిగా ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఇప్పుడు మెల్ల కండువాలు వేసుకుని విశ్లేషణ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. మేము ఇన్ని మాటలు మాట్లాడాల్సిన అవసరం కూడా మాకు లేదు. నువ్వు డైరెక్ట్గా మెల్ల వైసీపీ కండువా వేసుకొని డైరెక్ట్గా మాట్లాడావనుకో, నిక్షేపంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు మా బోటులు అసలు మాట్లాడడం కూడా మాట్లాడు నీ గురించి. ఎదర జర్నలిస్ట్ జర్నలిస్ట్ అనో జర్నలిజం అనో ముసుకే వేసుకొని, పైగా మీరు మళ్ళీ పక్కనోడికి పాఠాలు చెప్పాడు. మీడియా అంటే ఎలా ఉండాలి, జర్నలిజం అంటే ఎలా ఉండాలి. మనం మాత్రం ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి భజన చేసేయాలి. ఇక్కడ బానిసత్వం బతికేయాలి, బానిస బానిసల కింద బతికేయాలి ఇక్కడ మనం. ఇంత లుచ్చా కొట్టు జర్నలిజం ఎక్కడ ఉండదేమో అండి మీ దగ్గర తప్పితే. చాలా మంది ఉన్నారు కానీ జర్నలిస్టులు ఎంత దరిద్రపు కొట్టు జర్నలిజం ఎక్కడ ఉండదేమో. మరి అది ఆ విశ్లేషణ చేసి మనకు ప్రశాంతంగా నిద్ర పట్టుద్దో నిద్ర పట్టదో కూడా నాకైతే తెలియదు. ఏదైనా ఒక మాట అబద్ధం చెప్పాలంటేనే మనం మాకు సిగ్గేసిద్ది నిజంగా. కెమెరా వంక చూసి మనం మేము మాట్లాడేటప్పుడు ఒక మాట అబద్ధం చెప్పి ఇంకో రకంగా ప్రచారం చేయాలంటేనే మాకు సిగ్గేసిద్ది. అలాంటిది మీకు నిస్సిగ్గుగా మీ దగ్గర ఎలాంటి ఆధారం లేకుండా, ఎలాంటి సోర్సు లేకుండా పచ్చిగా శుభ్రంగా కెమెరా ముందు కూర్చొని నీట్గా మన ఊహాగానం అన్నమాట, మన ఇష్టం, మన బుర్రకి ఏది వస్తే అది, మన నోటికి ఏది వస్తే అది. అలా చెప్పాలనుకుంటే మా బోటోళ్ళు బోళ్ళు చెప్పేస్తాం. మేము కూడా అపర మేధావులమే, మేము కూడా పెట్టేసుకోవచ్చు, ఏముంది. అరే పొద్దు నుంచి మేధావని పెట్టుకుంటాం నేను కూడా, ఏమైంది? ఏం కాదు.
నా నోటుకు వచ్చిందో లేదంటే ఎటువంటి ఆధారాలు లేకుండా నాకు నాకు నచ్చిందో చెప్పుకుంటే పోతే కాదు కదా. ఆ మాత్రం దానికి ఆ మాత్రం దానికి ఎందుకు జర్నలిజం? మీ సొంత అభిప్రాయాలు చెప్పుకోవడానికి మళ్ళీ జర్నలిజాన్ని ముసుగేసుకోవాలా? ఆ ముసుగులో మనం బతికేయాలా? తీసేయి జర్నలిజం అని చెప్పి తీసేయండి, జర్నలిస్టులు అని చెప్పి తీసేయండి. మీ సొంత అభిప్రాయాలు చెప్పుకునే పని అయితే జర్నలిస్ట్ అని చెప్పి తీసేయండి. మీ సొంత అభిప్రాయాలు నిక్షేపంగా చెప్పుకోండి. మళ్ళీ ఇక్కడ జర్నలిస్టు, మేము జర్నలిజం చేసాము, మళ్ళీ జర్నలిజం గురించి మళ్ళీ మీరు పక్కోడికి పాఠాలు చెప్తుంటే ఇంకా దరిద్రంగా కూడా దేంతో నవ్వాలో కూడా మాకు అర్థం కాదు. ఇక్కడ మనం చెప్పేదే సొల్లు, మనం చెప్పేదే ఆధారాలు ఉండవు, మనం చెప్పేదే పచ్చి అబద్ధాలు. పైగా మీరు మీడియాకి ఆ మీడియా అలా రాసింది, ఆ మీడియా ఎలా దిగజారిపోయింది, ఆ టీవీ ఇంతకంత కిందకి వెళ్ళిపోయింది, నీ గురించి ఏంటంటే మనం దానికి సమాధానం చెప్పం. తెలుగుదేశానికే మీడియా మీరు అంటారు కదా, తెలుగుదేశం మీడియా అని చెప్పేసి అని. అలాగే మనం మీ నోటంటే ఎప్పుడు కూడా వైసీపీ మీడియా అని చెప్పేసి వినలేదే, ఎందుకు మాట్లాడరు అంటే మీరు కూడా ఆ ఆ కోవలాగా వస్తారు కాబట్టి మీరు కూడా ఆ బొక్కలాగా వస్తారు. అంటే పచ్చిగా చెప్పాలంటే మీరు కూడా ఆ బొక్కలాగా వస్తారు. దిగజారిపోమాకండి. మా బోటు వాళ్ళు ఎవడన్నా మాట్లాడితే మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు ట్రోల్ చేశారు మమ్మల్ని. అంటే మనం మాట్లాడే మాటలు కరెక్ట్గా ఉంటే మేమెందుకు మాట్లాడాలి, మేమెందుకు ట్రోల్ చేయాలి మిమ్మల్ని? మీ గురించి మాట్లాడే ప్రస్తావన మాకెందుకు వచ్చింది? ఆ అవకాశం కల్పించేది మీరే కదా. ఇప్పుడు మా జర్నలిస్ట్ అయి ఉన్నాడు, చూసింది లేదు, సచ్చింది లేదు, తెలిసింది లేదు, ఎవరికీ తెలియని ఒక విషయాన్ని ఒక కట్టు కాదని అది బుర్ర కాదు నిజంగాను. ఆహా నిజంగా దాని ద్వారా వచ్చే డబ్బులు అరుగుతే అరగకుండా నాకు తెలియదు, కానీ అన్ని అబద్ధాలు రోజుకు ఒక వంద వీడియోలు చేస్తాడు. అన్ని నిమిషం రెండు వీడియోలు, రెండు నిమిషం నిమిషంన్నర రెండు నిమిషాలే. ఆ చదివి అలా వదిలేస్తాడంటే ఇంకా ఇంకా అదంతా అదొక టైప్ మనిషి. ఇంకా విశ్లేషణ ఉండదు, చదివేయడమే. ఇంకా ఆ మాత్రం చదివేస్తాను ముందు జర్నలిజం అని ఎందుకు? నేను కూడా ఒక వేటివ్ న్యూస్ లాంటిదో లేదంటే ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి పెట్టేసుకుని ఎవడ పంపించినా కానీ ఆ రెండు నిమిషాలుగా చదివి వినిపించేస్తే అయిపోతుంది కదా. ఇంకా ఆ మాత్రం జర్నలిజం ఎందుకు? జర్నలిజానికి ఉన్న అర్థాన్ని మార్చేస్తున్నారు, ఉన్న విలువని తీసేస్తున్నారు. మన సొంత అభిప్రాయాలు చెప్పుకోవడానికి జర్నలిజం. అంటే మీకన్నా మేము నయ్యో నిశానికాలమైన చదువుకోలేదు కాబట్టి చదువుకోలేదు చదువుకోలేదని చెప్తున్నాం మేము. మీతో పోల్చుకుంటే చాలా తక్కువ చదువుకున్న వ్యక్తులు మేము. మాకు సిగ్గేసిద్ది కరెక్ట్గా ఏదైనా అబద్ధం చెప్పాలంటే. మీకు అలాంటి సిగ్గు ఇగ్గులు అంటే ఏమి లేవు అసలు, అన్ని పచ్చి అబద్ధాలే, కట్టుగా తల్లేయడమే. చక్కగా కూర్చోవాలి, కెమెరా వంక కనుచూపు కనుచూపు మళ్ళీ చూ తిప్పరు, మళ్ళీ అలాగే చూస్తారు, మళ్ళీ అలా తూర్పుగా చూసి మరి ముందేమన్నా టెలిప్రాంప్టర్ ఉంటుందో ఇంకోటి ఏమైనా ఉంటుందో మాకు తెలియదు, కానీ కట్టుగా అలా అల్లేయడమే, యాజీ దింపేస్తారు. మళ్ళీ పైకి శుద్ధపూసలాగా నీతి కోరులు చెప్పాలా? ఎందుకు మీకున్న విలువలు తీసేసుకుంటారు? పనికొచ్చే విశ్లేషణ చేయండి, పనికొచ్చే వీడియోలు చేయండి, సొల్లు చెప్పమాకండి. నాకన్నా జర్నలిస్ట్ సాయి మీద అయితే ఎంత అసహ్యం వేసిందంటే, ఎంత చిరాకు వేసిందంటే, అసలు ఏ ఆధారం లేకుండా అంత పచ్చిక. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంత బెయిల్ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఆయనకే ఉంది.
ఆ మాత్రం కూడా తెలియదు. పోనీ ఒకవేళ పర్మిషన్కి అప్లై చేసి ఉంటే, పిటిషన్ కానీ పెట్టుంటే కనుక విచారణ ఏమైనా రహస్యంగా జరిపిస్తారా? రహస్యంగా చేస్తారా? ఎవరికి తెలియదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వేసిన పిటిషన్ విచారణ జరిగినప్పుడు అందరికీ తెలిసినప్పుడు, ఏ చంద్రబాబు నాయుడు గారు పిటిషన్ వేసినప్పుడు అందరికీ తెలియదా? సాక్షి వార్తలు రాయదా? నువ్వు రాయవా? నువ్వు మాట్లాడవా? నీతో పాటు ఇంకా మా మేధావులు ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడరా? చంద్రబాబు నాయుడు గారు ఇటున్న అడుగు తీసి అటు ఎత్తేనే వంద మంది వంద రకాలుగా మాట్లాడే వ్యక్తులు ఉన్నప్పుడు పిటిషన్ గురించి విచారణ రాదా? దిగజారిపోయారు అనడానికి మీరు ఒక నిదర్శనం. ఇంకొక ఆయన ఉన్నాడు లావుగా పెద్ద మీసాలు, అదే కోపదారి మనిషి. అయ్యి బాబోయ్, అది నాకు తెలిసి ఇంకా పీక్స్ మాట. అంటే ఎర్రగడ్డలో ఉండాల్సిన వ్యక్తి పొరపాటున ఆ మీడియాలోకి మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాడు. ఏదో ఛానల్ ఉందో సింహానో సింహం అది ఏదో ఒకటి ఉంటుంది, అది ఇంకా రోత, అది ఇంకా దరిద్రమైన విశ్లేషణ. ఆ విశ్లేషణ వెళ్ళిన ఆ విశ్లేషణ నీకైనా శుభ్రంగా కట్టేసి పడుకోవడం, రెండు మందులు తిని పడుకోవడం ఉత్తమం. అర్థం కాని విశ్లేషణ. వయసు మీదకి వచ్చి రాగానే ఎవడ అభిప్రాయాలు వాడి వాడి అభిప్రాయాలన్నీ కూడా ప్రజల మీద రుద్దేసే ప్రయత్నం. అక్కడ వాస్తవం వేరే, అక్కడ ఉన్న సమస్య వేరే, అక్కడ ఉన్న మ్యాటర్ వేరే, అక్కడ చెప్పాల్సిన సబ్జెక్ట్ వేరే. సో అవన్నీ వాళ్ళకి అనవసరం. ఈడి బుర్రలో ఉన్న కుళ్ళు కుతంత్రం మొత్తం తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద రుద్దేయాల. మెజారిటీ జర్నలిస్టులు, మేధావులు, ఈ ప్రొఫెసర్లు వీళ్ళంతా చేసేది అదే. వాడు బుర్రలో ఉన్న దరిద్రాన్ని ప్రజల మీద రుద్దేయాల. వాళ్ళ మీద రుద్దేస్తే అయిపోద్ది. వాస్తవం చెప్పరంటే చెప్పడు. వాస్తవానికి వాస్తవాలు రుచించ వాళ్ళకి. వాస్తవాలు చెప్తే ప్రజలు తెలుసుకుంటారు కదా. ప్రజల్లో కూడా కొద్దిగా చైతన్యం వచ్చిందిగా ఎంతో కొంత. వాస్తవం రా, ఇది ఇలాగంట, ఇది ఇలాగంట. మరి బాబు పరిపాలనా విధానాల గురించి చెప్పంటారా? పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు మీరు, అంత చదువులు చదివారు. మనకున్న రైట్స్ గురించి, మనకున్న హక్కుల గురించి మినిమం కనీసం ప్రజలకు ఏ మేరకు తెలియాలో ఆ మేరకన్నా చెప్పండి. ఇవాళ కూడా గ్రామాల్లో పోలీసు అయిన వెళ్ళాడంటే గడగడ గడగడలు ఆడిపోతారు. సో మీరు చదువుకున్నారు కదా, అసలు ఏంటి రూల్స్? జనరల్గా ఒక నోటీస్ ఇస్తే వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, పిలిస్తే వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, కొంచెం అవేర్నెస్ కల్పించంటారా బాబు. బొత్తిగా అవగాహన లేకుండా ఉన్నారు ప్రజలు. అంటే బొత్తిగా అంటే బొత్తిగానే కాదు నేను చెప్తున్నా, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అందరూ ఉన్నారని చెప్పుకుని నేను అనట్లా. అవి చెప్పడం మానేసి మన బుర్రలో ఉన్న దరిద్రాన్ని అంతా మన మీద తీసుకుని రుద్దేయాలి ఇక్కడ. మీ జర్నలిజం తగలెట్ట, మీకు నమస్కారం పెట్టాలరా నాయన.